పిలుద్దామా?
రామన్.
సుజన రామ్మా.
ఆరు అడుగుల అందగాడ ఊరు మెచ్చిన సెందూరు, పేరు మీద నీ పేరు మీద ఉన్నదాన్ని మనసు బాట చిన్నదాన్ని ఎట్టా ఉన్నవురో నా ముద్దుల రాయమల్లు, నీ కోసం ఎదురు చూసే కాయలుగాసే కళ్ళు, నువ్వు ఎట్టా ఉన్నవురో నా ముద్దుల రాయమల్లు, నన్ను మాయ చేసి గుండెల గుచ్చావు ప్రేమ ముల్లు. ఆవలు తెచ్చిన పిరి ఎత్తి నువ్వే ఆడుతుంటే, ఆ తుల కాడ దుమ్ము రేపే పాట పాడుతుంటే, నా ప్రాణమంత నీరు గారి నీ మీద వాలిపాయే, ఈ కొంటే వయసు ఎన్ని మాటలు చెప్పిన వినదాయే, చిన్న బాయే అరరర చిన్న బాయే కన్నే ఏడు ఎన్నెల్లారరారా నీవు ఎట్టా ఉన్నవురో నా ముద్దుల రాయమల్లు, నీ కోసం ఎదురు చూసే కాయలుగాసే కళ్ళు, నువ్వు ఎట్టా ఉన్నవురో నా ముద్దుల రాయమల్లు, నన్ను మాయ చేసి గుండెల గుచ్చావు ప్రేమ ముల్లు. ఆవల్ల నేరడు చెట్టు కింద కళ్ళు కళ్ళు కలిసే, ఆ మూల మల్పు ముచ్చటంత గల్లి మొత్తం తెలిసే, అరెకళ్ళు మండువలాన పిలగ కనుసైగే చేసే, నువ్వు కరడ్డాలు ఆడి నన్ను ప్రేమల పడియేసే, ఉండాలేని అరెరె ఉండాలేని గడుసుతనం బండాలాయే పడుసుతనం, ఎట్టా ఉన్నవురో నా ముద్దుల రాయమల్లు, నీ కోసం ఎదురు చూసే కాయలుగాసే కళ్ళు, నువ్వు ఎట్టా ఉన్నవురో నా ముద్దుల రాయమల్లు, నన్ను మాయ చేసి గుండెల గుచ్చావు ప్రేమ ముల్లు.
కాకట్టు మీదికెళ్ళి మోక పట్టినావు సెయ్యి, మనం సెట్ట పట్టాలేసి తిరిగినాము పగలు రేయి. నాన్న దుటున బట్టైతవాని ఎంతో కలగన్న, ఏ తోడు లేని దాండిర ఒంటరిగా మిగిలున్నా. పచ్చాబొట్టు అరరర పచ్చాబొట్టు పెట్టుకొని పదిలంగా నిన్ను దాచుకుంటా, ఎక్కడున్నవురా నా ముద్దుల రాయమల్లు, నీ కోసం ఎదురు చూసే కాయలు కాసే కళ్ళు, నువ్వు ఎట్టా ఉన్నవురా నా ముద్దుల రాయమల్లు, నన్ను మాయ చేసి గుండెల చావు ప్రేమ ముల్లు.
అమ్మ పిల్లికళ్ళ సుందరి, యా యా ఊరు అంటే ఇది? ఇది మా అబ్బాదా?
మాది మహబూబాద్ మేడం.
తింటావా తినవా ఏమన్నా?
తింటా.
ఏంది ఉత్త బొక్కలే ఉండయి అందులోకి. రాజు అయ్యా ఏందిరా ఇది పుక్కెడు బోనాన తింటదా లేదా?
చెప్పు.
దీని చేతులు చూడు, దీని చూడు.
పాటలు రాసేటోళ్ళని చూసినావు ఎప్పుడన్నా? రాసేటోళ్ళు పాటోళ్ళు బక్కగా ఉంటారు తెలుసా?
ఈమె రాస్తుంది పాడుతుందా ఈ సుందరి?
అవు మరి
అవును,
నీ ఈ పాట ఎవరు రాసిరు బిడ్డ?
అడుగు, ఏమేమి రాసింది అడుగు.
ఈ పాట అంటే నాకు తెలియదు, కాకపోతే నేను నేర్చుకొని పాడినా.
యూట్యూబ్ గొట్టంలోకి వెళ్ళి చూసుకొని పాడుకున్నావు. కానీ గొంతు భలే ముద్దుగుండదు, భలే ముద్దుగుండదు అంట. అని నేను చెప్పే కన్నా ముందుగా అలా జడ్జిలు చెప్పాలి బిడ్డ. వాళ్ళు ఏమంటారు ఏమో రాజే
Okay thank okay sir.
అంతే
చెప్పు తమ్మి.
సృజన బాగుంది, కొంచెం శృతి కొంచెం చూసుకో, కొంచెం శృతిగా చూసుకుంటే ఇంకా బాగుంటుంది.
Sir
అంటే ఎనర్జీ చాలా బాగుంది, ఎనర్జీ is ultimate. వాళ్ళతో వాళ్ళతో పోటీగా డాన్స్ చేశాను అసలు.
thank you sir.
కాకపోతే అంటే మా మా హీరోస్, మా ఆర్కెస్ట్రా వాళ్ళని కూడా కొంచెం గమనించుకో, చాలా బాగుంటుంది. వాళ్ళు శృతి ఇచ్చినప్పుడు ఆ శృతిని కొంచెం క్యాచ్ చేయగలిగితే ఇంకా పాట నీ ఎనర్జీకి శృతి కానీ తోడైందని ఇంకా చాలా బాగుంటుంది. Okay, all the best.
Okay sir, thank you sir. Thank you sir.
Sujana, first పల్లవి పాడేటప్పుడు అక్షరం మింగేస్తున్నాం.
Sir
బ్రీత్ కంట్రోల్ చేసుకునేప్పుడు అక్షరాన్ని కరెక్ట్గా మెన్షన్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి.
okay sir.
నెక్స్ట్ వచ్చి చరణం స్టార్ట్ అయ్యే ముందు శృతి చేంజ్ అయిపోయింది. ఓకే, శృతి చూసుకున్నప్పుడు ఈసారి శృతిలో పాడితే చాలా బాగుంటుంది, voice చాలా బాగుంది.
సరే sir, thank thank you sir.
God bless.
సపాట్లు కొట్టరే, అలసిపోయినారు అలసిపోయినారా.
చదువుకుంటారు వినావు కదా, కొద్దిగా శృతి అంట.
Okay sir. సరే,
పాట పాడేటప్పుడు కొద్దిగా శృతి చూసుకో
ఇక పాట పాడేటప్పుడు సుత్తి అనే పిల్లని తోలుకొని వచ్చుకో, నీ పక్కన నిలబెట్టుకో. బిడ్డ జడ్జీలు చెప్పింది ఏదైనా మీ మంచికే. వాళ్ళ మాట విన్నారంటే ఇంక మీరు పైకి పోతారు. ఏం చెప్తున్నా
అట్లా అదనమాట.
ఓకే.
బక్కదారా.
తందనానే.